Hello friends, welcome back to our channel S V kitchen and vlogs. So ఇవాళ వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ సింపుల్ బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ముందైతే మనం ఒక బాండీలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి ఆయిల్. సో వీటినైతే ఆయిల్లో కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలి.
లో
సో నెక్స్ట్ వచ్చేసి అదే ఆయిల్లో మనమైతే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని కొంచెం దగ్గర అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. సో బెండకాయ అయితే మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు ఆయిల్లో అయితే మనం ఫ్రై చేసుకోవాలి. అలాగైతేనే ఈ బెండకాయ ఫ్రై అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మేము ఏం వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది.
సో ఈ
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇప్పుడు బెండకాయ ఫ్రై అయింది కాబట్టి మనమైతే ఇందులో కరివేపాకు వేసుకొని మంచిగా కలపాలి. సో ఇప్పుడైతే మనం ఒక ఆరేడు ఎల్లిపాయలు తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలన్నమాట. సో ఇది వేస్తేనే టేస్ట్ వస్తుంది. సో కంపల్సరీ వేయండి, స్కిప్ చేయకండి.
సో
మొత్తం దంచొద్దు, కొద్దిగా లైట్గా దంచి మనమైతే ఇప్పుడు ఈ బెండకాయలోకి వేసుకోవాలి. దీనివల్లనే మన ఫ్రైకి అయితే సగం టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మంచిగా కలపాలి. సో పసుపు వేసిన తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే మనం ముందు ఫ్రై చేసిన పల్లీలు వేసుకొని పల్లీలు ఇంకా బెండకాయ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇందులోకి రుచికి సరిపడా కారం ఇంకా ఉప్పు వేసుకోవాలి. సో కారం ఇంకా ఉప్పు వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సో ఇప్పుడు మనం ఇందులోకి వచ్చేసి పుట్నాల పొడి కూడా వేసుకోవాలన్నమాట. ఇది మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, ఇది కూడా స్కిప్ చేయకూడదు. సో ఇప్పుడు మనం వేసిన కారం, ఉప్పు, పుట్నాల పొడి అంతా బెండకాయకి పట్టేలాగా మంచిగా మొత్తం కలుపుకుంటే మన ఎంతో సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ ఫ్రై రెడీ అనమాట. Thanks for watching. See you in next video. Bye.